రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి మరణానికి అదేవిధంగా చేశారు అందుకే ప్రకృతి బ్యాలెన్స్ చేసిందని వ్యాఖ్యానించారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డిస్కషన్ చేయటం ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికన్నా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ దగ్గరి దగ్గరికి వెళ్ళటం ఇది రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళు ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమనండి ఊరిని ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏంది దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి కలుస్తారు ఒకవేళ పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు ఫోన్ ఇంకా ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూసాడు మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రము మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకు ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్లోనే మేము ఉంటాము మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా ఎందుకు తీసాం వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేల యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకొని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో నా ఇవన్నీ కూడా ఏపీఎన్ రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ ఒక సొల్లు ఏంటి ఏకిలి పురాణం అని ఒకటి పెట్టి ఆ ఏకిలి ప్రోగ్రాంలో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద లేదా ఆయన్ని వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ అవ్వను రేవంత్ రెడ్డి సపోర్ట్ అందిస్తాం కాదు లేదా అక్కడికి ముఖ్యమంత్రి పదవి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ బ్రై కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వను ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు అందించుకోక ఎవరికి అందిస్తాడు ఆయన ఆయన చంద్రబాబు నాయుడుని గెలిపించాలంటే షర్మిలా గారికి అందించాల్సిందే తప్పదు కదా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నాడు అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేసుని ఆయనని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు ఇస్తాను అన్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు అతను మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు చెరువు వంద ఖర్చు పెడుతున్నారు ఆ సీట్లు రెండు అమ్మేసేడు చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు సంప నిన్న మీటింగ్లో చదువుతున్నాడు మీరు అందరూ నేను నలభై ఐదు ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు ఇస్తాను సంవత్సరానికి మీరు నలుగురు ఐదు పిల్లల్ని కనమని చెప్పి ఆ పదిహేను వేలు నీ పప్పు గడిగి ఆయన ఆడితో కనిపించవు ఐదు